నమస్తే, welcome to special focus. స్కామ్లకు అవినీతికి అమెరికా కూడా అతీతం కాదు. మూడు వందల తొంభై లక్షల కోట్ల అవినీతి, భారీ స్థాయిలో గోల్డ్ గోల్మాల్ జరిగినట్లు అనుమానాలు. ఇదంతా ఎవరో చెబుతోంది కాదు, ప్రస్తుతం అధికారంలో ఉన్న ట్రంప్ సర్కార్లో డోజ్ యాక్షన్లోకి దిగి కదిలిస్తున్న అవినీతి డొంక. గత ప్రభుత్వంలో మస్కా కొట్టిన వాటిని ఆధారాలతో పాటు పట్టుకునేందుకు మస్క్ చేస్తున్న ప్రయత్నం. ఇంతకీ అమెరికాలో అవినీతి గుట్టలు ఏ రేంజ్లో పేరుకున్నాయి? డోజ్తో మస్క్ టీం చేస్తున్న ప్రక్షాళన ఏంటి?
అమెరికాలో Department of Government Efficiency DOGE federal ప్రభుత్వ వ్యవస్థలో ప్రక్షాళన షురూ చేస్తోంది. టెక్ దిగ్గజం టెస్లా సీఈఓ Elon Musk ఆధ్వర్యంలో పనిచేసే ఈ డోజ్ ఇప్పుడు సంచలన రిపోర్ట్స్ ను బయటపెట్టడం అమెరికాలో చర్చనీయాంశంగా మారింది. ఈ రిపోర్ట్స్లో పలు కీలక విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఫెడరల్ ప్రభుత్వ పేమెంట్స్ విభాగానికి సంబంధించిన సమాచారాన్ని డోజ్ పరిశీలించింది. దాదాపు నాలుగు పాయింట్ ఏడు ట్రిలియన్ డాలర్లు అంటే ఇండియన్ కరెన్సీలో మూడు వందల తొంభై లక్షల కోట్ల చెల్లింపులకు ఆధారాలు లేవని గుర్తించింది. అమెరికా నిబంధనల ప్రకారం ప్రతి పేమెంట్కు ఒక ట్రెజరీ అకౌంట్ సింబల్ టీఏఎస్ను కేటాయిస్తారు. ప్రతి పేమెంట్ను బడ్జెట్లో పేర్కొన్న అంశాలకు జోడిస్తూ కేటాయించే ఒక ఐడెంటిఫికేషన్ కోడ్ ఇది. దీంతో ఏ పేమెంట్ ఏ విభాగం కింద ఎందుకోసం చెల్లించారనేది స్పష్టంగా తెలుస్తుంది. అయితే నాలుగు పాయింట్ ఏడు ట్రిలియన్ డాలర్ల చెల్లింపులకు అలాంటి కోడ్లేమీ లేవు. దాన్ని ఆప్షనల్ కింద వదిలేశారని డోజ్ బయటపెట్టింది. మరి ఇంత పెద్ద మొత్తాన్ని దేనికోసం ఖర్చు చేశారు అనేది ఇప్పుడు తేల్చడం సవాల్గా మారింది. ఈ పరిణామాల నేపథ్యంలో మస్క్ నేతృత్వంలోని డోజ్ బృందం కీలక నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి టీఐఎస్ కోడ్ను అన్ని ట్రెజరీ ట్రాన్సాక్షన్లకు తప్పనిసరి చేసింది. దీంతో ప్రభుత్వ ఖర్చులను ఇక నుంచి ట్రాక్ చేయడం, పర్యవేక్షించడం సులభం అవుతుంది. పబ్లిక్ ఫండ్స్ను ఖర్చు చేయడంలో అకౌంటబిలిటీ, ట్రాన్స్పరెన్సీ ఉండాలని స్పష్టం చేసింది. ప్రభుత్వ ఖర్చులను తగ్గించేందుకు డోజ్ మరికొన్ని మార్గాలు కూడా అన్వేషిస్తోంది. ట్రెజరీ ఆపరేషన్లను గాడిన పెట్టడమే లక్ష్యంగా పేపర్ చెక్స్ ను పూర్తిగా తొలగించాలని నిర్ణయించింది. ప్రస్తుతం ఒక్కో చెక్కు రెండు పాయింట్ నాలుగు డాలర్లు చెల్లిస్తున్నారు. అలా ఏటా వంద మిలియన్ చెక్కులను ప్రాసెస్ చేస్తున్నారు. ఈ పద్ధతిని తొలగిస్తే ఏటా ఏడు వందల యాభై మిలియన్ డాలర్లు మిగులుతాయి. ఇలా ప్రతి శాఖలోనూ వృథాగా అవుతున్న ఖర్చులు, గతంలో జరిగిన అవకతవకలన్నీ బయటపెడుతూ మస్క్ టీం యాక్షన్లోకి దిగింది. రానున్న రోజుల్లో ఇంకెన్ని సంచలన రిపోర్ట్స్ బయటపడతాయోనని అంతా చర్చించుకుంటున్నారిప్పుడు.
అమెరికాలో సోషల్ సెక్యూరిటీ విభాగంలో కూడా తీవ్రమైన నిర్లక్ష్యం పేరుకుపోయినట్లు మస్క్ సీరియస్ అవుతున్నారు. వంద, రెండు వందలు, మూడు వందల ఏళ్ల వయసు దాటిన వాళ్లకు సంబంధించిన డేటా కూడా సోషల్ సెక్యూరిటీ డేటా వింగ్ చూపిస్తోందంటోంది డోజ్. ఇది చరిత్రలో అతిపెద్ద మోసంగా మస్క్ చెబుతున్నారు. వందేళ్లు దాటిన వాళ్లు దాదాపు రెండు కోట్ల మంది ఇప్పటికీ సోషల్ సెక్యూరిటీ లబ్ధికి అర్హుల జాబితాలో ఉన్నట్లు డేటాలో చూపించడం ఆశ్చర్యం కలిగించే అంశం. అమెరికాలో అంగవైకల్యంతో బాధపడేవారికి, పదవీ విరమణ పొందిన, చనిపోయిన కార్మికుల కుటుంబాలకు ప్రభుత్వం నెలనెలా చెల్లించే జీవన భృతినే సోషల్ సెక్యూరిటీ అసిస్టెన్స్గా వ్యవహరిస్తారు. వయసు పైబడిన కారణంగా పనిచేసే ఓపిక లేని వారిని ఆదుకునేందుకు ఏర్పాటు చేసిన వ్యవస్థ ఇది. ఫుడ్ కూపన్లు నగదు రూపంలో ప్రభుత్వం వీరికి సాయం చేస్తుంటుంది.
ఒక పెద్దన్న పాత్ర పోషిస్తారు, వాళ్ళ నిఘా ఉంటుంది, ప్రపంచాన్ని వాళ్ళ గుప్పిట్లో పెట్టుకుంటారు అనేటటువంటిది మనం అందరం అనుకుంటాం. అలాంటి అగ్రదేశంలోనే ఇంత పెద్ద స్కామ్, ఇటీవల కాలంలో ఇంత పెద్ద స్కామ్ బయటపడడం, ఇది Elon Musk కూడా దానిపైన స్పందించినటువంటి తీరును చూస్తూ ఉంటే ఇది ఖచ్చితంగా చాలా ప్రధానమైనటువంటి Elon Musk కూడా దాన్ని చాలా ఘాటుగా తీసుకున్నటువంటి నేపథ్యంలో ఒకవైపు ప్రభుత్వమే షేక్ అవుతున్నటువంటి సందర్భంగా మనకు.
రెండు వేల ఇరవై మూడులో సోషల్ సెక్యూరిటీ ఆడిట్లో చాలా డేటా తప్పుల తడకగా ఉండటాన్ని డోజ్ గుర్తించింది. దాదాపు పంతొమ్మిది మిలియన్ల మంది వందేళ్లు దాటిన వారున్నట్లు గుర్తించారు. నూట ఇరవై నుంచి నూట ఇరవై తొమ్మిదేళ్ల మధ్య వయసున్న వాళ్లు ముప్పై నాలుగు లక్షల మంది, నూట ముప్పై నుంచి నూట ముప్పై తొమ్మిదేళ్ల మధ్య వయసున్న వాళ్లు ముప్పై తొమ్మిది లక్షలు, నూట నలభై నుంచి నూట నలభై తొమ్మిదేళ్ల మధ్య వయసున్న వాళ్లు ముప్పై ఐదు లక్షలు, నూట యాభై నుంచి నూట యాభై తొమ్మిదేళ్ల మధ్య వయస్కులు పదమూడు లక్షలు. ఇలా సోషల్ సెక్యూరిటీ డేటాలో ఇంకా చూపిస్తూనే ఉన్నాయి. విచిత్రమేంటంటే రెండు వందల నలభై నుంచి రెండు వందల నలభై తొమ్మిది, మూడు వందల అరవై నుంచి మూడు వందల అరవై తొమ్మిదేళ్ల వయసున్న వాళ్లు కూడా ఇంకా బ్రతికున్నట్లు లెక్కల్లో చూపించడం. ఇది అతిపెద్ద మోసం, నిర్లక్ష్యంగా డోజ్ చెబుతోంది. వీరు ఆదాయం పొందడమూ లేదు, లబ్ధిని స్వీకరించడమూ లేదు. అసలు వాళ్లు భూమి మీద లేరు. అంటే పాత డేటాను సవరించకుండా అలాగే వదిలేశారు. వీళ్లకు సంబంధించిన డెత్ ఇన్ఫర్మేషన్ నమోదు కాలేదు. వీరంతా ఎలక్ట్రానిక్ డెత్ ఇన్ఫర్మేషన్ నమోదు వ్యవస్థ రాకముందే చనిపోయిన వాళ్లు. అమెరికాలో నూట పన్నెండేళ్ల వయసున్న వాళ్లు లెక్కల్లో అరవై ఐదు లక్షల మందిగా చూపిస్తుంటే వాస్తవానికి ముప్పై ఐదు మంది మాత్రమే ఉన్నారు. జనాభా లెక్కల ప్రకారం అమెరికాలో వందేళ్లు దాటిన వృద్ధుల సంఖ్య కేవలం ఎనభై ఆరు వేల మంది. ఇలా సోషల్ సెక్యూరిటీ ఆడిట్తో ఆయా శాఖల డొల్లతనం బయటపడటం, దీన్ని మస్క్ తీవ్రంగా పరిగణించడంతో మిగతా శాఖల్లో గుబులు మొదలైంది. డోజ్ ఏ క్షణాన తమ శాఖ లొసుగుల్ని బయటకు తీస్తుందోనన్న టెన్షన్ కనిపిస్తోంది.
Elon Musk నేతృత్వంలోని డోజ్ ఎఫెక్ట్తో అమెరికాలో పలు ప్రభుత్వ శాఖలు బెంబేలెత్తిపోతున్నాయి. ఇప్పుడు అమెరికాలో గోల్డ్ రిజర్వ్లకు సంబంధించి మస్క్ చాలా డౌట్స్ రేస్ చేశారు. అమెరికాలో బంగారం నిల్వ చేసిన ఫోర్ట్ నాక్స్ దగ్గర నాలుగు వందల ఇరవై ఐదు బిలియన్ డాలర్లు అంటే దాదాపు ముప్పై ఐదు లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల విలువైన బంగారం నిల్వలు ఇంకా ఉన్నాయా లేవా అనే సందేహాలు వ్యక్తం చేశారు మస్క్. అవసరమైతే యుఎస్ గోల్డ్ రిజర్వ్స్ కు మిలిటరీ సెక్యూరిటీ పెట్టిస్తామన్నారు. దీంతో ఇప్పుడు యుఎస్లో గోల్డ్ నిల్వల్లో గోల్మాల్ ఏదైనా జరిగిందా అన్న సందేహాలు బలపడుతున్నాయి.
అమెరికాలో Elon Musk లేవనెత్తిన గోల్డ్ రిజర్వుల మిస్సింగ్ అనుమానాలు ఇప్పుడంతటా తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. ఈ ఊహాగానాలిప్పుడు కొత్తగా వస్తున్నవేం కాదు. బుక్స్, పాడ్కాస్ట్లలో దీనిపై చాలా చర్చలే జరిగాయి, ఇంకా జరుగుతున్నాయి కూడా. ఫోర్ట్ నాక్స్ అంటే యుఎస్లోని పాపులర్ గోల్డ్ స్టోరేజ్ ఫెసిలిటీ. ఇది కెంటకీలో ఉంది. పంతొమ్మిది వందల ముప్పై ఏడు నుంచి ఇక్కడ బంగారం నిల్వ చేస్తున్నారు. ఇది కాకుండా వెస్ట్ పాయింట్లోని యుఎస్ మింట్, డెన్వర్ మింట్, న్యూయార్క్లోని ఫెడరల్ రిజర్వ్ వాల్ట్లో కూడా పెద్ద మొత్తంలో గోల్డ్ రిజర్వ్స్ ఉన్నాయి. అందుకే ఫోర్ట్ నాక్స్కి high security, tough no visitors policy ఉన్నాయి. ఫోర్ట్ నాక్స్లో మిస్సింగ్ గోల్డ్ గురించి కాన్స్పిరసీ థియరిస్ట్ అలెక్స్ జోన్స్ చేసిన పోస్టుకు Elon Musk స్పందించడంతో గోల్డ్ ఆడిట్పై చర్చ మొదలైంది. లైవ్ వీడియో తీస్తూ ఫోర్ట్ నాక్స్ విజిట్ చేయడం చాలా బాగుంటుందన్నారు మస్క్. ఇప్పుడు ఈ కామెంట్పై అలజడి మొదలైంది. ఒక సెనేటర్కి కూడా బంగారం నిల్వలు చూసేందుకు ఎందుకు అనుమతించడం లేదని ప్రశ్నిస్తున్నారు మస్క్. ఫోర్ట్ నాక్స్ నుంచి బంగారం దొంగిలించలేదని ఎవరు కన్ఫర్మ్ చేస్తున్నారన్న డౌట్ను మస్క్ లేవనెత్తారు. బంగారం అమెరికా ప్రజలదే కాబట్టి అది ఫోర్ట్ నాక్స్లో ఉందా లేదా తెలుసుకోవాలని ఉందని, ప్రజలు కూడా బంగారం నిల్వలను చూస్తే బాగుంటుందంటున్నారు మస్క్. ఫోర్ట్ నాక్స్లో ప్రస్తుతం నూట నలభై ఏడు మిలియన్ ట్రాయ్ ఔన్సుల బంగారం ఉంది. అందుకే యుఎస్లో మరే ఇతర ప్రదేశాలకు లేని టఫ్ విజిటర్స్ పాలసీ ఇక్కడ ఉంటుంది. ఇది దేశంలో అత్యంత సురక్షితమైన ప్రదేశాలలో ఒకటిగా నిలిచింది. బంగారంతో పాటు ముఖ్యమైన యుఎస్ డాక్యుమెంట్లను నిల్వ చేయడానికి ఫోర్ట్ నాక్స్ ఉపయోగిస్తారు. రెండో ప్రపంచ యుద్ధం సమయంలో ఫోర్ట్ నాక్స్లో రాజ్యాంగం, స్వాతంత్ర్య ప్రకటన వంటి చారిత్రక డాక్యుమెంట్స్ను ఇందులో భద్రపరిచారు. అవి వాషింగ్టన్ డీసీకి తిరిగి వచ్చినప్పటికీ గోల్డ్ రిజర్వ్స్ మాత్రం సీక్రెట్గానే ఉన్నాయి.
ఒక విధంగా ఇది డొనాల్డ్ ట్రంప్కు రావడం రావడంతో పెద్ద దెబ్బగా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరొక విధంగా తీసుకుంటే స్కా స్కామ్ అనేది ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది, మల్టిపుల్ ఇయర్స్ నుంచి, అంటే మోర్ దాన్ డికేడ్ నుంచి కూడా జరిగినట్టుగా అనుమానాలు ఉన్నాయనేటటువంటి బయటకు వస్తున్నటువంటి నేపథ్యంలో నిగ్గు తేల్చాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది.
ఫోర్ట్ నాక్స్ హౌస్లో బంగారం లెక్కలు చూసి దాదాపుగా యాభై రెండేళ్లవుతోంది. పంతొమ్మిది వందల ముప్పైలో కట్టిన ఈ భవంతిలో బంగారం నిల్వలు భారీగా ఉన్నాయి. మ్యాగ్నా కార్టా కిరీటాలు, కత్తులు, హంగరీ రాజు కిరీటం సహా చాలా విలువైన వస్తువుల్ని ఇక్కడే భద్రపరిచారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో అప్పటి యుఎస్ అధ్యక్షుడు రోజ్వెల్ట్కు మాత్రమే ఇక్కడి వాల్ట్లను తెరిచే అవకాశం దక్కింది. ఆ తరువాత బంగారం భద్రపరిచిన వాల్టుల్ని ఎవరూ తెరవలేదు. ఈ నేపథ్యంలోనే డోజ్ ఈ ఫోర్ట్ నాక్స్ హౌస్ లెక్కలు తేల్చే పనిలో పడినట్టు తెలుస్తోంది. మస్క్ కామెంట్లతో ఇప్పుడక్కడ బంగారు నిల్వలపై అనుమానాలు రేగాయి. మస్క్ గట్టిగా ఫోకస్ పెడితే అక్కడ ఆడిట్ కూడా జరగొచ్చు. బంగారం ఉందా లేదా అనే దానిపై ప్రజలకు పిక్చర్ క్లారిటీ వచ్చేస్తుంది. ఒకవేళ అక్కడ బంగారం లేదంటే మాత్రం వరల్డ్ వైడ్ గోల్డ్ రేట్లు భారీగా పెరిగే ఛాన్స్ కూడా ఉందంటున్నారు నిపుణులు. మొత్తానికి డోజ్తో మస్క్ సంచలన రిపోర్టుల్ని, పలు ఆసక్తికర అంశాలను సోషల్ మీడియా ద్వారా ప్రపంచానికి తెలియజేస్తున్నారు. దీంతో అమెరికా ఫెడరల్ వ్యవస్థ ప్రక్షాళనపై మస్క్ చాలా గట్టిగానే ఫోకస్ చేశారని అంటున్నారు. ఇంకా ఎలాంటి సంచలన ప్రకటనలు, రిపోర్ట్లు బయటపడతాయో చూడాలి.